అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు షాకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇది ఎందుకు అంటే మనము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ పెండింగ్ పథకాల డబ్బులు అయితే జమ అవుతాయని ఇక హైకోర్టు కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎన్నికల కమిషన్ కూడా ఆదేశాలు ఇవ్వడంతో ఈ డబ్బులు జమ అవుతాయని అందరం కూడా అనుకున్నాం. కానీ ఇక్కడ షాకింగ్ న్యూస్ అయితే ఒకటి వచ్చింది, షాకింగ్ ప్రకటన అయితే వచ్చింది. ఇక ఈ పెండింగ్ పథకాల డబ్బులను ప్రస్తుతానికి తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. ఇక అంతేకాకుండా ఈ తేదీ నుంచి తిరిగి ఈ పెండింగ్ పథకాల డబ్బులను వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఎన్నికల కమిషన్, ఏపీ హైకోర్టు అయితే తెలియజేశాయి. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద ఎవరైతే సబ్స్క్రైబ్ బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మనకు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. అంతేకాకుండా షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. ఏంటంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, యారో మార్కు. మీరు అందరూ కూడా ఆ గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా అయితే మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక వివరాలు తెలుసుకునే ముందు మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి, మనకు ఏ ఏ పథకాల డబ్బులు జమ కావాలనేది చూస్తే మనకు ముఖ్యంగా రైతులకైతే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు 13,500, ఇన్పుట్ సబ్సిడీ ఉచిత పంటల బీమా కింద ఎకరానికి 10,000 రూపాయలు, సున్నా వడ్డీ కింద 12,000 చిల్లర వరకు కూడా మనకు రావాల్సింది. రైతులకైతే 3 పథకాల డబ్బులు అయితే జమ కావాల్సింది. ఇక మహిళలకు చూసుకుంటే మనకు ysr చేయూత నాలుగో విడత 18,750 రూపాయలు, జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్ కింద 10,000 రూపాయలు, ఇక ఈబీసీ నేస్తం కింద 15,000 రూపాయలు, ysr ఆసరా డ్వాక్రా రుణమాఫీ కింద వారు తీసుకున్నటువంటి లోన్ను బట్టి వారికి 10,000, 15,000 ఇలా రావాల్సిందనమాట. ఇక ఈ రైతులకు 3 పథకాల డబ్బులు, మహిళలకు 4 పథకాల డబ్బులు అయితే జమ చేయాలి. కానీ మనకు ఇక్కడ ప్రస్తుతానికైతే తాత్కాలికంగా డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక ఎన్నికల కమిషను మరియు ఏపీ హైకోర్టు ఆదేశాలతో తిరిగి ఈ తేదీ నుంచి కూడా పంపిణీ ప్రారంభమవుతుందని అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా రైతులు, మహిళల కోసమైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ అనేది వస్తుందనగా మనకు ఈ పథకాలను అయితే గత 10 రోజుల ముందు, 15 రోజుల ముందు విడుదల చేయడం జరిగింది, ఎన్నికల కోడ్ ఇంక వస్తుందనగా. కానీ మనకు విడుదల చేసినా కూడా మనకు అప్డేట్ అయితే ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాలేదు, విడుదల చేసినా కూడా ఉపయోగం లేదు. మనకు cm jagan గారేమో హడావిడిగా కంప్యూటర్ బటన్ అయితే నొక్కారు, కానీ ఎక్కడా కూడా డబ్బులు పడినటువంటి దాఖలాలు అయితే లేవు, ఎక్కడా కూడా డబ్బులు అయితే జమ కాలేదనమాట.
ఈ నేపథ్యంలో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 4వ తారీఖు నుంచి కూడా జమ చేయాలని ఆలోచించి మనకు ఎన్నికల కమిషన్ అనుమతి కోసం అయితే వెళ్ళింది. ఇక ఎన్నికల కమిషన్ అనుమతి కోసం అయితే వెళ్తే మనకు ఎన్నికల కమిషన్ అయితే మనకు పర్మిషన్ ఇవ్వలేదు. ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇవ్వకపోగా ఏపీ ప్రభుత్వం ఏంటంటే హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టుకు వెళ్తే అక్కడ హైకోర్టు కూడా మనకు ఎన్నికల కమిషన్కి అయితే అనుమతి ఇవ్వాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ నెలలో చూసుకుంటే మనకు 10వ తారీఖున కేవలం ఒక్కరోజు జమ చేయండి, తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ డబ్బులను అయితే జమ చేయండి అని చెప్పడం జరిగింది. దాదాపు రైతులకు, మహిళలకు అందరికీ కూడా చూసుకుంటే ఈ పెండింగ్ పథకాల డబ్బులు దాదాపు 1400 కోట్ల రూపాయలనైతే జమ చేయాల్సిందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్కు తెలియజేసింది. ఏపీ హైకోర్టు కూడా మనకు ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి 1400 కోట్ల రూపాయలు జమ చేయాలంటే అంత ఆషామాషి కాదు. 14,000 కోట్లు, 1400 కాదు, 14,000 కోట్ల రూపాయలను జమ చేయాలంటే అంత ఆషామాషి విషయం కాదు. ఇక ఈ డబ్బులు జమ చేయడానికి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని అనుమతులు తీసుకున్నా కూడా మనకు ఏపీ హైకోర్టు ఏం చెప్పిందంటే ఎన్నికల కమిషన్కు ఎలక్షన్ తర్వాత ఈ డబ్బులను విడుదల చేసుకోవడానికి ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి మీరు పర్మిషన్ అయితే ఇవ్వండి, ఎన్నికల తర్వాత ఈ డబ్బులు అయితే జమ చేసుకుంటారని కూడా చెప్పినా కూడా మనకి 14,000 కోట్ల రూపాయలు అయితే పెండింగ్లోనే ఉన్నాయి. ఇక చాలామంది ఏంటంటే నేను వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు విలువైన సమాచారాన్ని అందిస్తూ ఉంటే మనకు ఫేక్ న్యూస్ చెప్తున్నావు, ఫేక్ న్యూస్లు, ఫేక్ వీడియోలు చేస్తున్నావు అని అంటున్నారు. మనకు ఫేక్ న్యూస్, ఫేక్ వీడియోలు చేయాల్సిన అవసరం అయితే లేదండి. మనకు ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటేనే పెడతాం. అందరిలాగా డబ్బులు పడుతున్నాయి, ఇదిగో తీసుకోండి, అదిగో తీసుకోండి అని చెప్పట్లేదు. కాబట్టి మీరు అంతగా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఫేక్ న్యూస్ చెప్పి ఎవరిని కూడా తప్పుదోవ అయితే పట్టించట్లేదు. మనకు అంతే, మీకు ఆ డౌట్ అవుతున్నది అవసరం లేదండి. నాకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి నేను వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి మనకు ఈ ysr చేయూత నాలుగో విడత 18,750 కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, ఫీజు రియంబర్స్మెంటు, ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు కానీ, ఇలా ఈ అన్ని పథకాలకు సంబంధించి దాదాపు 14,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయని కూడా ఇప్పటికే మనకు కొన్ని న్యూస్ ఛానల్స్లో వచ్చింది. అది కూడా మీరు కూడా గమనించే ఉంటారు. అలాగే అక్కడక్కడ కూడా చెప్తూ ఉన్నారనమాట. ఈ 14,000 కోట్ల రూపాయలు కూడా కాంట్రాక్టర్ల ఖాతాలోకి అయితే వెళ్ళిపోయాయి. ఇక మహిళలకు డబ్బులు జమ అయ్యేది డౌట్ అని కూడా చెప్పారనమాట. కానీ ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు హైకోర్టుకు కూడా మనం వెళ్ళాం కాబట్టి ఎన్నికల కమిషన్కి ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఇక డబ్బులు అయితే ఖచ్చితంగా జమ చేస్తాం, జమ చేయకుండా అయితే ఉండము. ఒకవేళ ఇప్పుడు కనుక జమ కాకపోతే తిరిగి మళ్ళీ కూడా జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. ఈ 4వ తారీఖున ఫలితాలు వచ్చినప్పుడు తప్పకుండా మీకు మరొకసారి కనుక మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఈ డబ్బులు వేస్తామని cm jagan గారు అయితే తెలియజేశారనమాట. ఇప్పుడు జమ కాకపోతే ఆల్రెడీ మనకు హైకోర్టు ఏం చెప్పిందంటే ఎన్నికల కమిషన్కు పర్మిషన్ ఇచ్చేసింది, మీరు ఎన్నికలు ముగిసిన మరుసటి రోజు నుంచి డబ్బులు జమ చేయండి అని చెప్పింది. కానీ ఎన్నికల కమిషన్ ఇంకా డబ్బులు అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయలేదు. ఇక తిరిగి ఏ తేదీ నుంచి జమ చేస్తామనేది క్లారిటీ కూడా ఇవ్వబోతున్నారు. ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. మనకు ఈ వారం లోపలే మనకు ఎప్పటి నుంచి జమ చేస్తారు ఈ డబ్బులు, ఏ రైతులకు ఏ మహిళలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మన ఛానల్ చూస్తూనే ఉండండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఫేక్ న్యూస్ ఎక్కడా కూడా ఉండదు. మీకు ప్రతి అప్డేటు కూడా నేను చెప్పినట్టే జరుగుతుందండి. మీకు కనుక రాకపోతే అప్పుడు అడగండి. మనకు ప్రస్తుతానికైతే డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. ఇప్పుడైతే డబ్బులు పడట్లేదు. నేను డబ్బులు పడ్డాయని నేను ఎక్కడా కూడా చెప్పలేదు, పడతాయి అని మాత్రమే చెప్పాను. పడ్డాయి తీసుకోండి నేను ఎక్కడ చెప్పలేదన్నమాట. మనకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఇక మనకు ఇప్పుడు కూడా మనకు ఏపీ హైకోర్టు ఎన్నికల కమిషన్ ఆదేశించింది కాబట్టి తప్పకుండా ఈ అమౌంట్ అనేది విడుదలవుతుందండి. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. మనకు ఇంకా 20 రోజుల సమయం అయితే ఉంది. 20 రోజుల పాటు కూడా ఎన్నికల కోడ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు సందేహించాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా డబ్బులు అయితే పడతాయి. ఇక దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కలిసి మనకు ఒక డేట్ అనేది విడుదల చేయబోతున్నాయి. మనందరికీ కూడా ఈ డేట్ అనేది విడుదల చేస్తే మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఇక ఆ తేదీ నుంచి తప్పకుండా మహిళలకైతే ysr చేయూత కింద నాలుగో విడత 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం కింద 15,000 రూపాయలు, అలాగే జగనన్న విద్యా దీవెన కింద 10,000 రూపాయలు, అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీ కింద 10,000 రూపాయలు. ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. అంతేకాకుండా రైతులకు సంబంధించి చూసుకుంటే రైతు భరోసా PM Kisan కింద మామూలు రైతులకైతే 2,000 రూపాయలు, కౌలు రైతులు, అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులకైతే 13,500 రూపాయలు. ఇక అంతేకాకుండా ఉచిత పంటల బీమా కింద ఎకరానికి 10,000 రూపాయలు, సున్నా వడ్డీ కింద మీరు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి మీకు 5,500 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు కూడా వడ్డీ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రైతులకు, మహిళలకు ఈ విధంగా మరొక కొత్త డేట్ అనేది అనౌన్స్ చేయబోతుంది ఎన్నికల కమిషను. ఆ తేదీ నుంచి మీరు డబ్బులు జమ చేసుకోవచ్చని ఏపీ ప్రభుత్వానికి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. ఇక నిన్నటి నుంచి డబ్బులు జమ కావాల్సింది, కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా సోమవారం రోజున ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి అక్కడక్కడ కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఈ పరిస్థితులన్నీ కూడా సద్దుమణిగాక మీకు తప్పకుండా ఈ డబ్బులు విడుదల చేస్తామన్నారు. దానికి సంబంధించి డేట్ కూడా విడుదల చేయబోతోంది ఏపీ ఎన్నికల కమిషన్. దయచేసి వీడియోను లైక్ చేయండి.